ఫ్రెండ్స్, ఎంఎం యూనివర్స్ మీకు చెప్పబోయే ఈ కథ మన ఇంటి ముందు వేలాడదీసే దిష్టిబొమ్మ అసలు ఎవరో తెలుసా? పూర్వం జలంధరుడు అనే భయంకర రాక్షసుడు బ్రహ్మవరం వల్ల ఇంద్రుణ్ణి, దేవతల్ని ఓడించి ముల్లోకాల మీదే ఆధిపత్యం సాధించాడు. దేవతలు Narada ఆశ్రయించగా Narada జలంధరుడి అహంకారాన్ని రగిలిస్తూ, నువ్వు లోకాలను జయించావేమో, కాని పార్వతీదేవిలాంటి శక్తివంతమైన స్త్రీ నీ వద్ద లేదు అని ఎగతాళి చేశాడు. అహంకారంతో మండిపోయిన జలంధరుడు పార్వతీదేవిని తనకిచ్చేయాలని రాహు ద్వారా పరమశివుడికి సందేశం పంపించాడు. ఆ అహంకారం విన్న శివుడు ఉగ్రరూపం ధరించి మూడో కన్ను తెరిచాడు. ఆ అగ్నికణాల నుంచే ఒక భయంకరమైన రాక్షస ముఖం, కీర్తిముఖం పుట్టింది. కీర్తిముఖుడు రాహుని తినబోతున్నప్పుడు రాహు శివుడి పాదాల వద్ద పడిపడి, నేను కేవలం దూతనే అని వేడుకున్నాడు. శివుడు రాహుని క్షమించి కీర్తిముఖుణ్ణి ఆపించాడు. కాని కీర్తిముఖుడి ఆకలి పెరుగుతూనే ఉండటంతో, ప్రభూ, నా ఆకలి తీర్చడానికి ఎవరిని తినాలి అని అడిగాడు. అప్పుడు శివుడు ఒక ఘోర ఆజ్ఞ ఇచ్చాడు: నిన్ను నీవే తినేసుకో. భక్తితో, విధేయతతో కీర్తిముఖుడు తన శరీరాన్ని తానే తిని ఒక్క తల మాత్రమే మిగిలిపోయాడు. తన ఆజ్ఞను గౌరవించినందుకు శివుడు వరమిచ్చాడు: ఇక నుంచి నీ ముఖం ఉన్న చోట అసూయ, ద్వేషం, నరదృష్టి ఎప్పుడూ చేరదు. ఇంటి దిష్టిబొమ్మగా, దేవాలయ ద్వారపాలకుడిగా నీవే రక్షకుడివి. అంతే ఫ్రెండ్స్, మన ఇళ్ల ముందు వేలాడే దిష్టిబొమ్మ అసలు కీర్తిముఖమే.